మతం పేరు పెట్టి, కులం పేరు పెట్టి తిట్టి నానా యాగీ చేశారు. కడాన జేఏసీకి పంపిస్తే, జేఏసీ పంపించిన తర్వాత కౌన్సిల్నే రద్దు చేయడం కోసం మళ్ళీ అసెంబ్లీలో ఇంకొక బిల్ తీసుకొచ్చారు. మళ్ళీ కొంత సమయం అయిన తర్వాత కౌన్సిల్ రద్దు మర్చిపోయారు. దాన్ని మళ్ళా క్యాన్సిల్ చేస్తూ వాళ్ళు పెట్టినటువంటి తీర్మానాన్ని మళ్ళా ఇది చేసే పరిస్థితికి వచ్చారు. ఎవరైతే ఇది ఒకసారి ఆలోచిస్తే ప్రపంచంలో ఎక్కడా జరగని ఎక్స్పెరిమెంట్ ఇది. చాలా సందర్భాల్లో చాలా ప్రభుత్వాలు ప్రయత్నం చేశాయి, ల్యాండ్ పూలింగ్ చేయాలని ఇవన్నీ చేశారు. కానీ ఉదాత్తంగా 34,000 ఎకరాల భూమి 29,000 మంది రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి రాష్ట్ర రాజధాని ఇక్కడ ఏర్పాటు చేయండి, దీనివల్ల రాష్ట్రం బాగుపడుతుంది, మేము కూడా ల్యాండ్ పూలింగ్లో ముందుకు వస్తాం, మాకు తిరిగి భూమి ఇవ్వండి, కొంత మాకు మెయింటెనెన్స్ కిట్ కొంత డబ్బులు ఇమ్మంటే నెగోషియేషన్ చేసిన తర్వాత చాలా స్పష్టంగా పెట్టాం. ఈరోజు 1000 రోజుల పైన ఆ రాష్ట్ర Amaravati రైతాంగం ఇక్కడి నుంచి న్యాయస్థానం టు దేవస్థానం తిరుపతి వరకు పాదయాత్ర చేస్తే రోడ్ల మీద నడవనీయకుండా, ఎక్కడా మ్యారేజ్ హాల్స్ ఇవ్వనీయకుండా, భోజనానికి కూడా ఇవ్వనీయకుండా రోడ్డు మీద మట్టిలో భోంచేసే పరిస్థితికి వచ్చారు. ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టారు. మళ్ళీ మొన్న మనం చూస్తే ఏదైతే Amaravati నుంచి శ్రీకాకుళం వరకు ఓసర మనం అరసవెల్లి వరకు పోవాలని ప్రయత్నం చేస్తే మధ్యలో ఎన్ని గొడవలు చేయాలనో అన్ని గొడవలు చేసి అన్ని విధాల దాడులు చేసి కడాన ఆగిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. నేను అడుగుతున్నా ఈ జగన్మోహన్ Reddy ని సమాధానం చెప్పమని. ఈరోజు హైకోర్టులో we also hold that the legislature has no legislative competence to pass any resolution or law for a change of capital or bifurcating or trifurcating of the capital city. ఎందుకు ఇచ్చారు ఇది? పార్లమెంటు ఒకసారి చర్య తీసుకున్న తర్వాత మీరు చేయడానికి అవకాశం లేదని చెప్పారు. నిన్న సుప్రీంకోర్టులో వేసిన అఫిడవిట్లో కూడా కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, పార్లమెంటు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఆన్సర్ చేస్తారని అడుగుతున్నా.
మీకు అధికారం ఉంటే మీ parliament member private members bill పెట్టాడు. ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టి అధికారాలు మాకిమ్మని, 3 రాజధానులు చేసే అధికారం మాకిమ్మని నీ విజయసాయిరెడ్డి అడిగాడు. ఎందుకు అడిగాడు? బుద్ధి జ్ఞానం ఉందా మీకు? మీరు మనుషులేనా? ఇన్ని ఇన్కన్సిస్టెన్సీస్, ఒక పక్క అధికారం ఉందంటూనే ఇష్టానుసారంగా మీరు ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం ఒకసారి చూస్తే మామూలుగా కాదు, 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. 11,395 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం Amaravati రాజధాని పైన. మీరు విషం కక్కారు, విషం చిమ్మారు, క్యాస్ట్ పేరు తీసుకొచ్చారు. ఇక్కడుండే భూమి చాలా బలహీనంగా ఉంది, ఫౌండేషన్కి ఎక్కువ ఖర్చు అయిపోతుందని మాట్లాడారు. అది తప్పని ఐఐటి క్లియర్గా చెప్పారు. ఇంకో పక్కన ఇక్కడ మునిగిపోతుందని చెప్పి మాట్లాడారు. అది కూడా తప్పని ప్రూవ్ అయింది. ఇన్సైడర్ ట్రేడింగ్, సెబీ, ఇక్కడ రైతులు ఇచ్చింది భూమి, వాళ్ళ భూమికి సెబీ ఎట్లా అప్లై అవుతుందో ఎవరికి తెలియదు. దానిపైన కోర్టులో